గడ్డి అన్నారం డివిజన్ లో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ గడ్డి అన్నారం డివిజన్ అధ్యక్షుడు దాసరి జయప్రకాష్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట అరవైవ జాతీయ యువజన దినోత్సవం వివేకానంద నగర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. వివేకానంద జయంతి సందర్భంగా ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. యువతకు స్ఫూర్తి ప్రదాత, దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత మూర్తి స్వామి వివేకానంద అని అర్బన్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సామా రంగారెడ్డి కొనియాడారు. స్వామి వివేకానంద చూపించిన మార్గదర్శకంలో నేటి యువత నడవాలని కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి అన్నారు. స్వామి వివేకానంద స్ఫూర్తిని భావితరాలకు అందించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ గడ్డి అన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి, డివిజన్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదే ఆవరణలో మనకు వివేకానంద బస్ స్టాప్ దగ్గర స్వామి వివేకానంద నూట అరవై జయంతిని కార్యక్రమం ఉంటుంది. దీనికి ముఖ్య
నంద నంద సాధిద్దాం వివేకానంద ఆశయాలను, సాధిద్దాం వివేకానంద ఆశయాలను, సాధిద్దాం వివేకానంద ఆశ.
ఈరోజు సమాజంలో సమాజాన్ని మార్చగల శక్తియుక్తులు, సమాజాన్ని ముందు నడిపించే బాధ్యత యువత మీద ఉంటుంది. కాబట్టి భారత ప్రభుత్వము వివేకానందుని ఆయన ప్రసంగాలను కానీ, ఆయన వివేకానందుడు ఈ సమాజం కోసం, ఈ సమాజ భవిష్యత్తు కోసం ఈరోజు భారతదేశాన్ని ఒక హిందూ ధర్మం, ఈ ధర్మం కోసం మన సంస్కృతులను, మన వేదాలను, మన యోగ శాస్త్రాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. ముప్పై తొమ్మిది సంవత్సరాలు బతికి ఈరోజు నూట అరవై సంవత్సరాలు దాటుతున్నారని ఆయన స్ఫూర్తి, ఆయన ఏ మార్గమే చూపెట్టాడు ఆ మార్గ అన్వేషణ ఈరోజు ప్రపంచం మొత్తం స్వామి వివేకానంద ఆయన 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 భాషలు కానీ, ఆయన ఉపన్యాసాలు కానీ, ఆయన చూపెట్టిన మార్గం కానీ, ఆయన వ్యక్తిత్వం కానీ స్ఫూర్తిని తీసుకొని ఈరోజు ప్రపంచం మొత్తం కూడా స్వామి వివేకానంద అంటే ఒక గొప్ప, ఒక మహానుభావుడు, ఒక విశ్వ గురువు. అలాంటి గురువును మనం ఖచ్చితంగా, ముఖ్యంగా యువత అందరూ కూడా సంకల్పం తీసుకోవాలి.